Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్లు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్లు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఆరో తారీఖున ఏడు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ల మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, గోళీలు అవన్నీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల లోపల అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీలో చూసుకుంటే ఒక లాట్ అయితే ఐదు వందలు, ఒక లాట్ ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అలా వెళ్తున్నాయి అన్నమాట. ఒక్కొక్క లాట్ ఎనిమిది వందలు. ఫైనల్ ధరలు చూసుకుంటే కనుక తొమ్మిది వందలు అయితే ఒక లాట్ అయితే పోయింది ఫ్రెండ్స్ లాస్ట్లో. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది, ఇప్పుడే జరుగుతూ ఉందన్నమాట. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో తొమ్మిది వందలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.